హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాక్లెట్స్ చాక్లెట్స్ అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉండరు. అలాగే చాక్లెట్స్ తినడం వల్ల పంటికి సంబంధించిన అనారోగ్యాలు కూడా వస్తాయని భయపడుతూ ఉంటారు. కానీ ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, చాక్లెట్స్ తినడం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. సో ఆ ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching. Chocolate అనే మాట వినగానే మనకు నోరు ఊరుతుంది కదా. మనం ఎన్నోసార్లు చాక్లెట్ తినడం వల్ల మన పళ్ళు పాడైపోతాయని, ఎక్కువ మోతాదులో చక్కెర ఉండడంతో మన ఆరోగ్యానికి హాని జరుగుతుందని, ఇలా రకరకాల కారణాల దృష్ట్యా వాటికి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ చాక్లెట్ తినడం వల్ల మన కంటికి పలు ప్రయోజనాలు ఉంటాయి. క్యారెట్ వలన కళ్ళకు పలు ప్రయోజనాలు ఉన్నాయని మనకు చాలామంది తెలిసిన విషయమే. ఎందుకంటే వీటిలో బీటా కారోటిన్ ఉంటుంది. అయితే ఇటీవల నిర్వహించిన అధ్యయనాల్లో చాక్లెట్ వలన కూడా కళ్ళకు ప్రయోజనాలు ఉన్నాయని తెలిసింది. చాక్లెట్ వలన మన కళ్ళకు కలిగే ప్రయోజనాలు ఏంటో మనం తెలుసుకుందాం. కోకో మరియు కంటి చూపు సామర్థ్యం. కోకో వలన కంటి చూపు మెరుగవుతుందని మరియు కంటి సామర్థ్యం పెరుగుతుందని శాస్త్రజ్ఞులు ఇటీవల గుర్తించారు. ఇది దృశ్య సంబంధిత సమాచార ప్రాసెస్ను మెరుగుపరుస్తుంది మరియు చలన గుర్తింపులో కూడా సహాయపడుతుంది. కోకోలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మెదడుకు మరియు కంటిలోని రెటీనాకు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. యునైటెడ్ కింగ్డమ్లోని యూనివర్సిటీ ఆఫ్ రీడింగ్లో నిర్వహించిన ఒక అధ్యయనంలో ముప్పై మంది ఆరోగ్యవంతమైన యుక్త వయసులోని వ్యక్తుల దృశ్యమాన సామర్థ్యాన్ని మరియు చలన గుర్తింపు నైపుణ్యాలను అంచనా వేశారు. ఆ వ్యక్తులను పదిహేను మంది చొప్పున రెండు వర్గాలుగా విభజించారు. ఒక సమూహంలోని వ్యక్తులకు ముదురు రంగు గల చాక్లెట్ ఇవ్వగా మరొక సమూహంలోని వ్యక్తులకు తెల్లని చాక్లెట్లు ఇచ్చారు. రెండు గంటల తర్వాత వారి దృశ్యమాన సామర్థ్యాలపై వీటి ప్రభావాన్ని తెలుసుకోవడానికి పరీక్షించారు. మరలా ఒక వారం తర్వాత గతంలో ముదురు రంగు గల చాక్లెట్లు ఇచ్చిన సమూహంలోని వ్యక్తులకు తెల్లని చాక్లెట్లు ఇచ్చి, తెల్లని చాక్లెట్ తిన్న మరొక సమూహంలోని వ్యక్తులకు ముదురు రంగు చాక్లెట్లు ఇచ్చి మళ్ళీ ప్రయోగాన్ని నిర్వహించారు. పరిశోధనలో చివరికి తెల్లని చాక్లెట్ తిన్న వ్యక్తులతో పోల్చినప్పుడు ముదురు రంగు గల చాక్లెట్ తిన్న వ్యక్తుల దృశ్యమాన మరియు అభిజ్ఞా నైపుణ్యాలు మెరుగుపడినట్లు తెలిసింది.
మీరు chocolate గురించి ఎక్కువగా ఊహించుకొని దానిని మీ డైట్లో ముఖ్యమైన అంశంగా మార్చడానికి ముందు మీరు కంటి ఆరోగ్యాన్ని సహాయపడే ముదురు రంగు chocolate తినాలని, తెల్లని రంగు chocolate కాదని గుర్తించండి. దీని కారణంగా కోకోలో ఫ్లేవోనాల్స్ ఉంటాయి మరియు సాధారణ పాలు మరియు తెల్లని రంగు చాక్లెట్తో పోల్చినప్పుడు ముదురు రంగు చాక్లెట్లో ఎక్కువ మోతాదులో కోకో మరియు తక్కువ మోతాదులో కొవ్వు మరియు చక్కెర ఉంటాయి. సరే, మరి ముదురు రంగు చాక్లెట్ల వలన కలిగే ప్రయోజనాలు ఏంటి? ముదురు రంగు chocolate తినడం వలన కొలెస్ట్రాల్ మరియు రక్తపోటు తగ్గుతాయని చెబుతారు. మరియు దీనివల్ల మరొక ప్రయోజనం కూడా ఉన్నట్లు తెలిసిపోయింది. దీనివల్ల మన కంటి చూపు కూడా మెరుగుపడుతుందని మరియు మాక్యులర్ డీజనరేషన్, గ్లాకోమా మరియు కాటరాక్ట్స్ వంటి సమస్యలు అదుపులో ఉంటాయని చెబుతారు. కంటినాడులు దెబ్బ కాకుండా నివారించడంలో కాపర్ సహాయపడుతుందని తెలిసిన విషయమే. మరియు ముదురు రంగు చాక్లెట్లో కాపర్ పుష్కలంగా ఉంటుంది. మన వయసు పెరిగే కొద్దీ మనలో చాలామందికి కంటి చూపును పలు స్థాయిల్లో క్షీణిస్తుంది మరియు కొంతమందిలో పూర్తిగా కంటి చూపు పోతుంది. ఇది ప్రధానంగా రెటీనా యొక్క విధుల సామర్థ్యం కొరత, మాక్యులర్ డీజనరేషన్ అంటారు. విటమిన్ ఏ ఈ పరిస్థితిలో మనకు చాలా సహాయపడుతుంది మరియు చాక్లెట్లో కూడా విటమిన్ ఏను కొంత మోతాదులో కలిగి ఉంటుంది కనుక ఇది కూడా ఈ కంటి పరిస్థితిలో సహాయపడుతుంది. ఆక్సిడేటివ్ ఒత్తిడి అనేది కంటి చూపు ప్రభావితం కావడానికి మరొక కారణం. మరియు ముదురు రంగు చాక్లెట్లోని ఫ్లేవనాయిడ్లు కూడా ఆక్సిడేటివ్ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి కనుక కంటి చూపు మెరుగుపడుతుంది. హానికరమైన యూవీ కిరణాల వలన సంభవించే నష్టం ముదురు రంగు చాక్లెట్ల వలన తగ్గుతుంది, లేదా కొన్నిసార్లు ఇది ఒత్తిడి సంబంధిత ప్రభావాలతో పోరాడటానికి కూడా సహాయపడుతుంది. కానీ ఒక హెచ్చరిక కూడా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే బాగుంటుంది కదా ముదురు రంగు చాక్లెట్లను తినేయాలనుకుంటున్నారా, కానీ జాగ్రత్తగా ఉండమని కూడా చెప్తున్నాను. అదేంటో చూద్దాం. ముదురు రంగు చాక్లెట్లు అధిక మోతాదులో తినడం వలన కంటి చూపు ఊహించిన విధంగా మెరుగు పడకపోవచ్చు. బదులుగా మీ శరీరంలో కొవ్వు మరియు చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి. ఎల్లప్పుడూ మితంగా ఉపయోగించడమే కీలకం. ఆరోగ్యవంతమైన డైట్ మరియు సూర్యరశ్మి నుండి సంరక్షించే కళ్ళద్దాలను ధరించడంతో పాటు ముదురు రంగు చాక్లెట్ను తగిన మోతాదులో తినడం వల్ల మీ కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి. మరి బాగుంది కదా కంటి ఆరోగ్యం మెరుగుపడుతుందని రోజు తినేశారనుకోండి, మీరు లావ్ అయిపోతారు, శరీరంలో కొవ్వు పెరిగిపోతుంది, తర్వాత షుగర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఒక లిమిట్లో మనం ఏదైనా తింటే మనకు అది తప్పకుండా పనిచేస్తుంది. Thank you thank you for watching friends.